రోడ్డు పైన రోడ్డు పైన వికలాంగుల ఐక్యత. బ్లైండ్ హోమ్ సమస్యలు వెంటనే.
నమస్తే Aadhan టీవీ, నేను మీ మోహన్. ఇప్పుడు మనం kakinada సామూర్తి నగర్లో ఉన్నటువంటి దివ్యాంగుల వసతి గృహం వద్ద ఉన్నాం. దివ్యాంగులు వారికి సంబంధించినటువంటి భవనంలో కనీస వసతి కల్పన లేదని చెప్పేసి నిరసన తెలియజేస్తున్నారు. ఇందు నిమిత్తం వారిని అసలు వారికి ఏ డిమాండ్స్ మీద ఈ నిరసన తెలియజేస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు మనతో మాట్లాడడానికి అందులో ఉద్యమం నుంచి నాయకుడు మాట్లాడుతున్నారు, తెలుసుకుందాం. ఏం పేరు మీది?
నా పేరు గణపతి అండి, బంధం గణపతి. ఎనిమిది సంవత్సరాల బట్టి కూడా ఇక్కడ అద్దె బిల్డింగ్ లోనే ఉంటున్నామండి. అద్దె బిల్డింగ్ లో ఉంటూ కూడా మేము అధికారులకి ఎన్నోసార్లు మొదలు పెట్టుకున్నాం, చేస్తాం చూస్తామని చెప్పి హామీ హామీలు ఇవ్వడం జరిగింది. అందులో మా దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారుల వారు కూడా ఎన్నో బిల్డింగులు ప్రయత్నించారు. ఇప్పటికీ మరి ఆల్రెడీ కూడా కలెక్టర్ గారు స్పందించి మరి ఏదోటి వీళ్ళకి చెయ్యాలి, నా పరిధిలో ఉన్నంతకాలం వాళ్ళు చెయ్యాలని చెప్పి ఒక కొత్త బిల్డింగ్ను కూడా చూడడం జరిగింది. మరి మే మరి మాజీ కార్పొరేటర్ గారు మరి అడ్డుపడడం జరిగింది అనమాట అండి. అంటే అందులో అంటే అంత చులకన అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా pawan kalyan గారు మీరందరూ కూడా మరి స్పందించి, మంత్రివర్యులు మీరందరూ కూడా స్పందించి, నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మీరందరూ కూడా స్పందించి, మన kakinada లో ఉన్న మన ఎమ్మెల్యే గారు వీరందరూ కూడా స్పందించి మాకు తక్షణమే మరి బిల్డింగ్ మాకు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుందండి.
పాపిరెడ్డి గారు చెప్పండి, అసలు ప్రాయశ్చిత్త దీక్ష అని మీరు బ్యానర్ పెట్టారు కదా, అసలు ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఏమిటి, అసలు దేనికోసం చేస్తున్నారు?
నేను పెట్టినది కాదు, ఇక్కడ పిల్లలు పెట్టారు. ఈ సమాజంలో అందరికీ ఎలా హక్కులు ఉన్నాయో ఈ భారతదేశంలో వికలాంగులకు కూడా సేమ్ అలాంటి హక్కులే కల్పించబడిందండి రాజ్యాంగం. బాగా దిగబడిపోయింది, వాటర్ వచ్చేస్తుంది, మునిగిపోతుంది, వంటలు కూడా చేసి పెట్టాక అవకాశం లేదు, పెచ్చులు ఊడిపోయి పిల్లల మీద పడిపోతున్నాయి, బాత్రూమ్ ఫెసిలిటీ కరెక్ట్ గా లేదు, ఏది తీసుకున్నా కూడా చాలా ప్రమాదకరంగా తయారైంది. ఎందుకంటే దాదాపు ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా సరే అరవై డెబ్బై మంది ఇందులో ఉంటున్నారు, వాళ్ళకి సరిపడే ప్లేస్ కూడా దాంట్లో లేదు. ఇవన్నీ కారణాలు కూడా చీపెడుతూ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు జిల్లా ప్రభుత్వ యంత్రానికి విజ్ఞప్తి చేస్తారు. సరే, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు చాలా మంచి వ్యక్తి, మానవతా దృక్పథంతో వ్యవహరించే వ్యక్తి. ఆయనకి వికలాంగుల పట్ల చాలా ప్రేమాభిమానాలు అయితే ఉన్నాయండి. ఆ బిల్డింగ్ ఎవరిదండి? అది గవర్నమెంట్. ఎవరి డబ్బుతో కట్టారు? గవర్నమెంట్ డబ్బుతో.
నేను తాళాలు
దాని తాళాలు ఎవరి దగ్గర ఉండాలి? గవర్నమెంట్ సిబ్బంది దగ్గర ఉండాలి. తాళాలు ఈయన దగ్గర ఉండటం ఒకటైతే, రెండోది ఏంటి, ఇది ఎవరిని డిసైడ్ చేస్తున్నారు ఈయన, ఇది ఎవరు ఇది అవ్వటం కుదరదు అని చెప్పి డిసైడ్ చేస్తున్నాడు ఆయన. అది ఎవరు చెప్పాలండి? మున్సిపాలిటీ వాళ్ళు చెప్పాలి, లేదా కలెక్టర్ గారు చెప్పాలి. ఒకవేళ వాళ్ళకి అబ్జెక్షన్ ఉందనుకుందాం, ఫర్ సపోజ్ అక్కడ స్థానిక ప్రజల అవసరాలకి ఆ బిల్డింగ్ మాకే కావాలనేటువంటి అంశం ఉందనుకోండి, దాన్ని కూడా ఎవరు ఎవరు చెప్పాలండి? వెళ్ళి కలెక్టర్ గారు చెప్పాలి. అప్పుడు కలెక్టర్ గారు డిసైడ్మెంట్ చేసుకుంటారు, డిసైడ్ చేసుకుంటారు. అప్పుడు దానికి సమాధానంగా అయ్యా మమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయింది మినిస్టర్ గారు, లోబాబు గారు మమ్మల్ని క్షమించండి అని చెప్పి వాళ్ళు ఈ పశ్చాత్తాప నిరసన దీక్షకి దిగారు సార్.
మనోహర్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని.
సుబ్బారావు చెప్పండి, అసలు
మీడియా మీడియా మిత్రులకు నమస్కారం అండి. దురదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులోను రెండు వేల పదహారులోను విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రత్యేక చట్టాలు వచ్చినా అవి నీటి మూటల్లాగే ఉంటున్నాయనే దానికి ఈ యొక్క ఈ వసతి గృహం అనేది ఈ ప్రైవేట్ భవనంలో నడవడం అనేది ఒక నిలువెత్తు నిదర్శనం అండి. కానీ మన రాష్ట్ర కమిషనర్ కూడా ఈ యొక్క సమావేశం జరిగినప్పుడు నేషనల్ కమిషన్ ఆఫీస్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదని చెప్పి ఆరుద్ర గారి దగ్గర స్వయంగా ఆయనే తెలియజేశారు. అంటే మన రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందో మేము ఇంతకన్నా మీకు చెప్పాల్సిన పని లేదు. కళ్ళుండి అంధుల్లాగా, చెవులుండి అదు బదురుల్లాగా పరిపాలించేటటువంటి ఈ యొక్క ఆ ఉద్యోగులు కానీ పాలకులు కానీ ఉన్నప్పుడు వ్యవస్థలు ఇలాగే ఉంటాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా వీరందరికీ మంచి జరగాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుతున్నాను.
ఇది అందులు చేపడుతున్నట్టు ప్రాయశ్చిత దీక్ష అంటే వీరికి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్ మాజీ కార్పొరేటర్ కానీ అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని ప్రవర్తించారనేది ఉద్దేశంతోనే వీళ్ళు ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నట్టుగా వీళ్ళు తెలుపుతున్నారు. అలాగే వీరి మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళ వ్యవహార శైలి కూడా ఉండటం వల్ల దాన్ని క్షమించాలి, మేము మాకు హక్కులు ఉన్నాయనే ఉద్దేశంతోనే మేము మిమ్మల్ని బిల్డింగ్ అడిగామే తప్ప హక్కులు మాకు లేవనే సంగతి ఇప్పుడు మీరు చెబితే తెలిసిందనే ఉద్దేశాన్ని వీళ్ళు వ్యక్తపరిచారు. అందు నిమిత్తం వారి ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నట్టుగా తెలియజేశారు. కెమెరామెన్ ఈశ్వర్ ప్రసాద్తో మోహన్, kakinada.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, విభిన్న ప్రతిభావంతుల ఐక్యత. బ్లైండ్ హోమ్ లో ఉన్న సమస్యను వెంటనే.